నమస్తే అండి, నేను నాగశ్రీ సాయి కుమార్, న్యూమరాలజిస్ట్, ప్రొనాలజిస్ట్. ఈ వీడియోలో మనము లక్కీ మొబైల్ నెంబర్ గురించి తెలుసుకుందాం. మన నిత్య జీవితంలో మొబైల్ వాడకం అనేది చాలా ఎక్కువైపోయింది. మనము ఉదయం నిద్ర లేచిన దగ్గర నుంచి రాత్రి నిద్రించే వరకు మొబైల్ ద్వారా అనేక రకాల పనులను చేస్తున్నాము. అంటే ప్రతిరోజు దాదాపు 10 నుంచి 15 గంటల వరకు కూడా మనము మొబైల్ని ఉపయోగిస్తున్నాము. అంతేకాకుండా మన మొబైల్ నెంబర్ను Google Pay, PhonePe, Aadhaar card, PAN card ఇలా అన్నిటికీ మనం యొక్క మొబైల్ నెంబర్ని లింక్ చేశాము. మనీ ట్రాన్స్ఫర్ చేయాలన్నా కూడా ఆ ట్రాన్సాక్షన్ కూడా మొబైల్ నెంబర్ ద్వారానే జరుగుతుంది. కాబట్టి మన లైఫ్లో మొబైల్ నెంబర్ యొక్క ప్రాధాన్యత అనేది పెరిగిపోయిందని చెప్పవచ్చు. ఇప్పుడు మనం వాడుతున్నటువంటి మొబైల్ నెంబర్ మనకు కలిసి వస్తుందా లేదా అనే అంశాన్ని పరిశీలించినట్లయితే మొబైల్ నెంబర్ యొక్క టోటల్ అనేది మన మీద చాలా ప్రభావాన్ని చూపుతుంది. మనం వాడుతున్నటువంటి మొబైల్ నెంబర్ కనుక పాజిటివ్గా ఉన్నట్లయితే మనపై పాజిటివ్ ప్రభావం పడుతుంది. ఒకవేళ మనం వాడుతున్నటువంటి మొబైల్ నెంబర్ కనుక నెగిటివ్గా ఉన్నట్లయితే ఆ నెగిటివ్ ప్రభావం అనేది మనపై పడుతుంది. అసలు ఏ మొబైల్ నెంబర్ టోటల్ వాడటం వల్ల మనపై పాజిటివ్ ప్రభావం ఉంటుంది, ఏ మొబైల్ నెంబర్ టోటల్ వాడటం వల్ల మనపై నెగిటివ్ ప్రభావం పడుతుంది అనే అంశాన్ని గురించి పరిశీలించినట్లయితే ముందుగా నెగిటివ్ ప్రభావాన్ని చూపించేటటువంటి మొబైల్ నెంబర్ను కనుక మనం పరిశీలించినట్లయితే మీ యొక్క మొబైల్ నెంబర్ తీసుకున్నప్పుడు 10 అంకెల నెంబర్ను కనుక కూడినట్లయితే మనకు వచ్చేటటువంటి టోటల్ కనుక రెండవ నెంబర్కు సంబంధించినటువంటి మొబైల్ నెంబర్ కనుక అయినట్లయితే, అంటే ఒకవేళ ఎగ్జాంపుల్కి ఈ యొక్క మొబైల్ నెంబర్ మనం టోటల్ చేసినట్లయితే మనకు ఇది 47 అనే సంఖ్య రావడం జరుగుతుంది. ఇక్కడ 47 అంటే 4 + 7 మళ్ళీ 11 అవుతుంది. 11 అంటే ఇది మళ్ళీ 2, అంటే ఇక్కడ మీ యొక్క మొబైల్ నెంబర్ టోటల్ అనేది 2. ఈ యొక్క 2 అనేది కనుక మీ యొక్క మొబైల్ నెంబర్ని టోటల్ చేసినప్పుడు వచ్చినట్లయితే మనకు ఇది చంద్రునికి సంబంధించినటువంటి సంఖ్య. ఇదేం చేస్తుంది, ఒకవేళ ఈ టోటల్ తీసుకున్నట్లయితే ఇది మీకు అప్ అండ్ డౌన్ లైఫ్ అనేది ఇస్తుంది. 15 రోజులు మీరు బాగున్నట్లయితే 15 రోజులు బాగుండని జీవితాన్ని ఇచ్చేటటువంటి మొబైల్ నెంబర్గా దీన్ని చెప్పవచ్చు. అంటే ఇది మనకు అప్ అండ్ డౌన్ అనే లైఫ్ని ఇచ్చేటటువంటి మొబైల్ నెంబర్గా చెప్పవచ్చు. నెక్స్ట్ మనకు నెగిటివ్ ప్రభావాన్ని చూపించేటటువంటి మొబైల్ నెంబర్ సిరీస్లో మూడవ నెంబర్కు సంబంధించినటువంటి మొబైల్ నెంబర్ అంటే మీ యొక్క 10 నెంబర్లను కనుక కూడినట్లయితే ఒకవేళ ఈ విధంగా మీ మొబైల్ నెంబర్ని మొత్తం కూడినట్లయితే 48 అనే సంఖ్య వచ్చింది అనుకోండి. ఇక్కడ 4 + 8 12 అంటే 1 + 2 3 అంటే ఇది మూడవ నెంబర్కు సంబంధించినటువంటి మొబైల్ నెంబర్ టోటల్ అవుతుంది. అంటే 3 అనేది సంఖ్య కనుక వచ్చినట్లయితే, అంటే మీ యొక్క మొబైల్ నెంబర్ కనుక మొత్తం కూడినట్లయితే మూడవ నెంబర్ కనుక వచ్చినట్లయితే, అంటే ఉదాహరణకు ఇప్పుడు 48 ఇక్కడ రావడం జరిగింది. అదేవిధంగా మనకు 39 కానీ 48, అదేవిధంగా 57 ఇటువంటి సంఖ్యలు వచ్చినట్లయితే మీరు ప్రమాదానికి గురి అయ్యే అవకాశం అనేది ఉంటుంది. అదేవిధంగా మీ యొక్క జీవితం అనేది తలక్రిందులు అయ్యే అవకాశాన్ని ఈ యొక్క మొబైల్ నెంబర్ అనేది కలిగిస్తుంది. అంతేకాకుండా ఇక్కడ 48 అనే మొబైల్ నెంబర్ అనేది మోస్ట్ డేంజర్ మొబైల్ నెంబర్గా మనం చెప్పవచ్చు. అంటే ఇది చాలా నెగిటివ్ని క్రియేట్ చేసేటటువంటి మొబైల్ నెంబర్. మీ యొక్క మొబైల్ నెంబర్లో కనుక 48 అనే మొబైల్ నెంబర్ వచ్చినట్లయితే దీన్ని వెంటనే మార్చివేసుకోవడమే మంచిదని చెప్పవచ్చు. ఎందుకు అంటే ఇది చాలా వరకు నెగిటివ్ ఆలోచనలు క్రియేట్ చేసేటటువంటి సంఖ్యగా చెప్పవచ్చు. అంతేకాకుండా వీళ్ళకు ఆత్మహత్య చేసుకోవాలనే ఆలోచనలు కూడా ప్రేరేపించేటటువంటి సంఖ్య, దీన్ని సూసైడ్ నెంబర్గా కూడా చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క 48 కానీ ఈ మూడవ సిరీస్కు సంబంధించినటువంటి ఇటువంటి మొబైల్ నెంబర్లు కనుక మీ యొక్క మొబైల్ నెంబర్లో టోటల్ చేసినప్పుడు వచ్చినట్లయితే దాన్ని తక్షణమే తీసివేయండి. ఈ యొక్క మొబైల్ నెంబర్ను కనుక మొత్తం కూడినట్లయితే నాలుగవ నెంబర్కు సంబంధించినటువంటి టోటల్ కనుక వచ్చినట్లయితే 4 అంటే 40 కావచ్చు, 49 కావచ్చు, అదేవిధంగా 58, ఇదే విధంగా 67. ఇక్కడ ఏది కూడినా కూడా మనకు నాలుగవ నెంబర్ అనేది రావడం జరుగుతుంది. ఇక్కడ 4 అనేది ఏంటంటే రాహుకు సంబంధించినటువంటి నెంబరు. ఇక్కడ నాలుగవ నెంబర్ కనుక మీ యొక్క మొబైల్ నెంబర్ టోటల్ చేసినప్పుడు వచ్చినట్లయితే వీళ్ళకు అనారోగ్య సమస్యలు, భార్యాభర్తల మధ్య గొడవలు వచ్చే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా ఇది వీటిని డెత్ నెంబర్స్ అంటారు. వీటిని అన్నింటినీ కూడా డెత్ నెంబర్స్ అంటారు. ఈ టోటల్ కనుక మీ యొక్క మొబైల్ నెంబర్లో ఉన్నట్లయితే మీరు ప్రమాదానికి గురి అయ్యే అవకాశాన్ని కూడా ఈ యొక్క మొబైల్ నెంబర్ అనేది కలిగిస్తుంది. కాబట్టి ఒకవేళ మీ మొబైల్ నెంబర్ కనుక ఈ టోటల్లో వచ్చినట్లయితే మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్కు అనుగుణంగా ఒక మంచి మొబైల్ నెంబర్ను తీసుకోవడం వల్ల ఈ యొక్క ప్రమాదాల బారి నుండి తప్పించుకునే అవకాశం కూడా ఉంటుంది. అదేవిధంగా నెక్స్ట్ మరొక నెగిటివ్ కాంబినేషన్ని గమనించినట్లయితే మనకు 7వ నెంబరు, 7వ సిరీస్కు సంబంధించినటువంటి మొబైల్ నెంబర్లు, అంటే మీ యొక్క మొబైల్ నెంబర్లోని 10 అంకెలను కూడినప్పుడు వచ్చేటటువంటి నెంబర్ కనుక 34, 43, అదేవిధంగా 52, 61 ఇటువంటి మొబైల్ నెంబర్లు కనుక ఇటువంటి టోటల్ కనుక వచ్చినట్లయితే ఇది కూడా చాలా వరకు మీపై నెగిటివ్ ప్రభావాన్ని చూపిస్తుంది. ఒకవేళ ఈ మొబైల్ నెంబర్ వాడుతున్నట్లయితే ఇది వైరాగ్యాన్ని ఇచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. ఒకవేళ భార్యాభర్తల మధ్య విభేదాలను, ఒకవేళ భార్యాభర్తలు చాలా దూరంగా ఉండే అవకాశం అనేది కలిగిస్తుంది. ఒకవేళ భార్యాభర్తలు దగ్గరగా ఉన్నా కూడా వీళ్ళ మధ్య ఒక సఖ్యత కానీ కమ్యూనికేషన్ కానీ ఉండే అవకాశం అనేది ఈ మొబైల్ నెంబర్ అనేది ఇవ్వదు. అంతేకాకుండా ఈ మొబైల్ నెంబర్ను వాడటం వల్ల చాలా వరకు ఏంటంటే మనకు ఆ మొబైల్ అనేది దొంగతనానికి గురయ్యే అవకాశం అనేది ఉంటుంది. లేదా మన చేతిలోనే ఒక్కోసారి జారిపోయి కింద పడే అవకాశము, కింద పడి పగిలిపోయే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా ఒక్కొక్కసారి కొన్ని చోట్ల మనము మొబైల్ అనేది బ్లాస్ట్ అయిందని వింటూ ఉంటాము. అంటే ఇటువంటి మొబైల్ నెంబర్ టోటల్ ఉండటం వల్ల ఏంటంటే ఒక్కోసారి మొబైల్ అనేది కూడా బ్లాస్ట్ అయ్యే అవకాశం అనేది ఉంటుంది. నెక్స్ట్ మరొక నెగిటివ్ ప్రభావాన్ని చూపించేటటువంటి మొబైల్ నెంబర్ టోటల్ని కనుక మనం గమనించినట్లు అయితే 10 అంకెల మొబైల్ నెంబర్లను కూడినప్పుడు 8కి సంబంధించినటువంటి నెంబర్ కనుక వచ్చినట్లయితే ఎగ్జాంపుల్కి మనకు 35 44 53 62 ఇటువంటి టోటల్ కనుక వచ్చినట్లయితే ఇది కూడా మీపై చాలా నెగిటివ్ ప్రభావాన్ని చూపిస్తుంది. మనకు కష్టాలు కావాలి, నష్టాలు కావాలి, కోర్టు కేసులు, చిక్కులు, చిరాకులు ఉన్నాయంటే ఒకసారి మీ మొబైల్ నెంబర్ చెక్ చేసుకున్నట్లయితే ఇటువంటి టోటల్లోనే మీ యొక్క మొబైల్ నెంబర్ అనేది ఉండటం జరుగుతూ ఉంటుంది. ఇది శనికి సంబంధించినటువంటి మొబైల్ నెంబర్ అవ్వడం వల్ల చాలా ఇది శని అనేది మందగమనం కలిగినటువంటి గ్రహం. ఇది చాలా వరకు ఏంటంటే లేట్గా సక్సెస్ని ఇచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. కష్టపడటం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది, ఫలితాలు అనేవి చాలా తక్కువగా ఉంటాయి. ఎంత కష్టపడ్డా కూడా ఫలితం అనేది సున్నాగా ఉండటం జరుగుతుంది. అంటే సక్సెస్ అనేది లేటుగా వస్తుంది. అంటే ఈరోజు మనం పనిచేసి ప్రతిఫలాన్ని ఈరోజు పొందాలి. కానీ ఇటువంటి మొబైల్ నెంబరు వాడటం వల్ల ఏంటంటే ఇవాళ చేసినటువంటి పనికి దాదాపు ఒక సంవత్సరము, 2 సంవత్సరాలు, 3 సంవత్సరాలు ఈ విధంగా డిలే అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఒకవేళ మీరు కనుక ఇటువంటి మొబైల్ నెంబర్ కనుక వాడినట్లయితే దీన్ని కూడా చేంజ్ చేసుకొని మీ డేట్ ఆఫ్ బర్త్కు, మీ యొక్క ప్రొఫెషన్కు ఆధారంగా ఒక మంచి లక్కీ నెంబర్లో కనుక మీ యొక్క మొబైల్ నెంబర్ని కనుక సెట్ చేసుకున్నట్లయితే మీరు ఏదైతే లక్ష్యాన్ని అనుకుంటున్నారో ఆ లక్ష్యం వైపు మీరు వెళ్ళే అవకాశం అనేది numerology అనేది కలిగిస్తుంది. ఇప్పుడు మనము నెగిటివ్ ప్రభావాన్ని చూపించేటటువంటి మొబైల్ నెంబర్ల గురించి తెలుసుకున్నాం. ఇప్పుడు మనపై పాజిటివ్ ప్రభావాన్ని చూపించేటటువంటి మొబైల్ నెంబర్ సిరీస్ ఏమైనా ఉన్నాయా అనేది ఒకసారి గమనించినట్లయితే మనకు 1వ నెంబర్కు సంబంధించినటువంటి సిరీస్ అంటే 1 అంటే 37 46 55. అంటే మీ యొక్క మొబైల్ నెంబర్ను కనుక టోటల్ చేసినట్లయితే ఇటువంటి సంఖ్యలు వచ్చినట్లయితే ఇది చాలా పాజిటివ్ ప్రభావాన్ని చూపించేటటువంటి మొబైల్ నెంబర్గా దీన్ని చెప్పవచ్చు. ఇటువంటి మొబైల్ నెంబర్ని వాడటం వల్ల మీరు చేస్తున్నటువంటి వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో మీరు క్రమక్రమంగా నెంబర్ 1 పొజిషన్కు వచ్చే అవకాశం అనేది ఇస్తుంది. అంటే ఇక్కడ 3 + 7 10, అదేవిధంగా 4 + 6 10, 5 + 5 10. అంటే ఇది సూర్యునికి సంబంధించినటువంటి, రవికి సంబంధించినటువంటి నెంబర్గా చెప్పవచ్చు. అంటే సూర్యుడు ఏ విధంగా అయితే నెంబర్ 1 పొజిషన్లో ఉంటాడో ఈ మొబైల్ నెంబర్ వాడే వాళ్ళు కూడా క్రమక్రమంగా వీళ్ళ వృత్తి ఉద్యోగాల్లో కూడా నెంబర్ 1 పొజిషన్కు వచ్చే అవకాశం అనేది ఈ యొక్క మొబైల్ నెంబర్ కలిగిస్తుంది. అంతేకాకుండా గవర్నమెంట్ జాబ్ కోసం ప్రయత్నం చేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇటువంటి మొబైల్ నెంబర్లు వాడటము, అంతేకాకుండా గవర్నమెంట్ జాబ్లో ఆల్రెడీ ఉన్నవాళ్ళు వాటి కోసం ప్రయత్నాలు చేసేవాళ్ళు, లేదా జాబ్లో ప్రమోషన్లు కావాలి, మేము ఉన్న స్థాయి నుంచి ఉన్నత స్థాయికి వెళ్ళాలి అని ఆలోచన ఎవరికైతే ఉంటుందో వాళ్ళు ఇటువంటి మొబైల్ నెంబర్లు వాడటం వల్ల వీళ్ళు త్వరగా సక్సెస్ అయ్యే అవకాశం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా వీళ్ళు మేనేజ్మెంట్ ఫీల్డ్ అంటే వీళ్ళ కింద ఒక 100 మంది 200 మంది పనిచేసి వాళ్ళతో పని చేయించే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా ఇటువంటి మొబైల్ నెంబర్ వాడటం వల్ల చాలా బాగా కలిసి వచ్చే అంశంగా చెప్పవచ్చు. ఈ మొబైల్ నెంబర్ అనేది ఒక లీడర్షిప్ క్వాలిటీస్ అనేది ఇచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఒకవేళ రాజకీయ రంగంలో కూడా ఉన్నట్లయితే ఇటువంటి మొబైల్ నెంబర్ వాడటం వల్ల మీకు ఆ రాజకీయ రంగంలో కూడా మీరు ఒక మంచి పొజిషన్కి వెళ్ళే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా మీకు జీవితంలో స్థిరత్వం లేదు అనుకునే వాళ్ళు ఎవరైనా కూడా జీవితంలో మీరు స్థిరపడాలి, మీ లైఫ్ సెటిల్మెంట్ కావాలి అన్నా కూడా మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ను అనుసరించి ఈ టోటల్ అనేది మీరు వాడటం వల్ల కూడా మీరు జీవితంలో స్థిరపడే అవకాశం అనేది ఈ యొక్క మొబైల్ నెంబర్ అనేది కలిగిస్తుంది. అంతేకాకుండా నెక్స్ట్ మీకు ఒక పాజిటివ్ ప్రభావాన్ని చూపించేటటువంటి ఒక మొబైల్ నెంబర్ను కనుక తీసుకున్నట్లయితే 5వ నెంబర్కు సంబంధించినటువంటి టోటల్ అంటే మీ యొక్క మొబైల్ నెంబర్ను మొత్తం కూడితే 41 కానీ 50 కానీ 59 ఇటువంటి సంఖ్యలు కనుక 5వ నెంబర్కు సంబంధించినటువంటి సంఖ్యలు కనుక మీ యొక్క మొబైల్ నెంబర్ టోటల్గా వచ్చినట్లయితే ఇది కూడా మీపై చాలా వరకు ఏంటంటే పాజిటివ్ ప్రభావాన్ని చూపెడుతుంది. మీకు ఒకవేళ బిజినెస్ బాగా జరగాలి అంటే దీన్ని ఏమంటారంటే బిజినెస్ నెంబర్ అంటారు. ఈ యొక్క మొబైల్ నెంబరు వాడటం వల్ల ఏంటంటే మీ యొక్క బిజినెస్ అనేది బాగా రన్నింగ్ అయ్యే అవకాశం అనేది ఉంటుంది. అంతేకాకుండా బిజినెస్ చేయాలి అనుకునే వాళ్ళు కూడా ఈ యొక్క మొబైల్ నెంబర్ అనేది ఉపయోగించవచ్చు. అంతేకాకుండా మీకు ఒక కమ్యూనికేషన్ పెరగాలి, అందరితో కలిసిపోవాలి, మంచి రిలేషన్ ఉండాలి, డబ్బు కావాలి. రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళకు కూడా ఏంటంటే చాలా వరకు ఏంటంటే ఈ కార్యకర్తలను అందరినీ కూడా ఒక మోటివేషన్ చేసి అందరినీ కలుపుకుపోయే మనస్తత్వం ఉండాలి. కాబట్టి ఏంటంటే రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళకు కూడా అటువంటి నెంబర్ అనేది చాలా బాగా పనిచేస్తుంది. అంతేకాకుండా మనకు మీడియా రంగంలో ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో అంటే న్యూస్ రీడర్స్ కావచ్చు, న్యూస్ రిపోర్టర్స్ కావచ్చు, యాంకర్స్ కావచ్చు, అంటే ఇట్లా మీడియా రంగంలో ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఈ యొక్క మొబైల్ నెంబరు వాడటం వల్ల ఏంటంటే వీళ్ళ యొక్క మాటల ద్వారా ఏంటంటే 10 మందిని ఆకర్షించేటటువంటి స్వభావం అనేది ఏర్పడే అవకాశం ఉంటుంది. ఈ యొక్క నెంబర్ అనేది మనకు కమ్యూనికేషన్ను పెరిగేలాగా చేస్తుంది. ఉన్నటువంటి రంగంలో మీరు సక్సెస్ కావాలి, నెక్స్ట్ ఆర్థిక ఇబ్బందులు మీకు తొలగిపోవాలి అన్నా కూడా ఇటువంటి 5వ నెంబర్కి సంబంధించినటువంటి మొబైల్ నెంబర్ వాడటం వల్ల మీకు ఇది చాలా బాగా పనిచేస్తుంది అని చెప్పవచ్చు. మీ యొక్క మొబైల్ నెంబర్ కనుక మొత్తం కూడినట్లయితే 6వ నెంబర్కు సంబంధించినటువంటి టోటల్ కనుక వచ్చినట్లయితే అంటే మనకు 42 కానీ 51 కానీ 60 69, ఇది శుక్రగ్రహానికి సంబంధించినటువంటి టోటల్. అంటే ఈ యొక్క 6 అనే నెంబర్కు అధిపతి శుక్రుడు. శుక్రుడు అనేవాడు మనకు లగ్జరీ లైఫ్ను ఇచ్చేటటువంటి గ్రహంగా మనం చెప్పవచ్చు. అంటే వీళ్ళకు మనీ అంటే ఈ యొక్క 6వ నెంబర్ని ఏంటంటే లక్ష్మీ స్థానము, లక్ష్మీదేవితో సమానమైనటువంటి నెంబర్గా దీన్ని చెప్పడం జరుగుతుంది. ఒకవేళ మీకు మనీ రావాలి అంటే ఈ యొక్క 6వ నెంబర్ని మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ అనుగుణంగా వాడినట్లయితే మీకు మనీ ఫ్లో మరియు ఫైనాన్షియల్ గ్రోత్ అనేది పెరిగే అవకాశం ఉంటుంది. ఈఎంఐలు కట్టలేకపోతున్నారు, చాలా అప్పుల్లో ఉన్నారు అనుకునేటటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ యొక్క 6వ నెంబర్ను కనుక వాడినట్లయితే ఆ అప్పులు కానీ ఈఎంఐలు కానీ వీళ్ళు త్వరగా తీర్చే అవకాశం అనేది ఈ యొక్క 6వ నెంబర్ అనేది కలిగిస్తుంది. అంటే ఇది మనీని అట్రాక్షన్ చేసేటటువంటి మొబైల్ నెంబర్ టోటల్గా మనం చెప్పవచ్చు. వచ్చిన డబ్బు నిలబడాలి, మనకు ఆర్థికాభివృద్ధి జరగాలి, మనం ఒక లగ్జరీస్ అనుభవించాలి అంటే ఈ యొక్క మొబైల్ నెంబర్లు మీరు తీసుకున్నట్లయితే మీకు కూడా చాలా బాగా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా చాలామంది మ్యారేజ్ కోసము ప్రయత్నాలు చేసేటటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు, నెక్స్ట్ సంతానం కోసం ఎవరైతే ప్రయత్నాలు చేస్తున్నారో వాళ్ళకు కూడా ఇటువంటి మొబైల్ నెంబర్ వాడడం వల్ల, ఒకవేళ మ్యారేజ్ కాని వాళ్ళకు ఇటువంటి మొబైల్ నెంబర్ వాడడం వల్ల మ్యారేజ్ అయ్యే అవకాశం, సంతానం లేని వాళ్ళకు సంతానం కలిగే అవకాశం కూడా ఈ యొక్క మొబైల్ నెంబర్ అనేది కలిగిస్తుంది. నెక్స్ట్ మరొక పాజిటివ్ ప్రభావాన్ని చూపించేటటువంటి మొబైల్ నెంబర్ని కనుక మనం గమనించినట్లయితే 9వ నెంబర్ అంటే మీ యొక్క మొబైల్ నెంబర్ మొత్తం కూడినట్లయితే 45, అదేవిధంగా 54 అనే సంఖ్య వచ్చినట్లయితే ఇది కుజగ్రహానికి సంబంధించినటువంటి నెంబర్. ఈ మొబైల్ నెంబర్ వాడటం వల్ల ఏంటంటే మనము ఉన్నటువంటి వృత్తి ఉద్యోగాల్లో ఇది మనల్ని టాప్ పొజిషన్లో ఉంచుతుంది. అంటే ఇది చాలా వరకు ఏంటంటే ధైర్యాన్ని ఇస్తుంది. చాలామంది ఇటీవల కాలంలో మన దగ్గర ఎంత టాలెంట్ ఉన్నప్పటికీ దాన్ని ప్రదర్శించలేక, అంటే ఒక భయానికి ఆందోళనకు గురి అయ్యి దాన్ని టాలెంట్ ఉన్నప్పటికీ కూడా వాళ్ళు దాన్ని ప్రదర్శించలేక వీళ్ళు వెనకబడిపోయే అవకాశం ఉంటుంది. అటువంటి వ్యక్తులు అంటే ధైర్యం లేదు, ఒక నేను బయటకు వెళ్ళి అందరితోని మాట్లాడలేకపోతున్నాను, ఒక స్టేజ్ మీద మాట్లాడలేకపోతున్నాను అని ఎవరైతే అనుకుంటారో అటువంటి వ్యక్తులు ఈ యొక్క 45 54 అనే మొబైల్ నెంబర్ అంటే 9వ నెంబర్కి సంబంధించినటువంటి మొబైల్ నెంబర్ వాడటం వల్ల ఏంటంటే వీళ్ళలో ఒక కాన్ఫిడెన్స్ అనేది, ఒక ధైర్యం అనేది పెరిగి వీళ్ళు చాలా బాగా కమ్యూనికేషన్ చేయగలుగుతారు. ఒక ధైర్యంతో వీళ్ళు వీళ్ళ టాలెంట్ని ప్రదర్శించుకొని ఒక మంచి అవకాశాలను పొందే లాభం అనేది చేకూరే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఏంటంటే మీరున్న రంగంలో ఒక టాప్ పొజిషన్లో ఉండాలి, పొజిషన్లోకి వెళ్ళాలి అనుకునే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇటువంటి మొబైల్ నెంబర్ను వాడటం వల్ల వీళ్ళకు చాలా బాగా కలిసి వచ్చే అవకాశం అనేది ఉంటుంది. అంతేకాకుండా వీళ్ళు పోలీసు, ఆర్మీ, నేవీ ఇటువంటి ఫీల్డ్లో, రక్షణ శాఖకు సంబంధించినటువంటి ఫీల్డ్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఈ యొక్క మొబైల్ నెంబర్ వాడటం వల్ల కూడా వాళ్ళకు కూడా చాలా బాగా కలిసి వచ్చే అంశంగా మనం చెప్పవచ్చు. ఏ మొబైల్ నెంబర్ టోటల్ తీసుకోవడం వల్ల మనకు ఒక పాజిటివ్ రిజల్ట్ వస్తుంది, ఏ మొబైల్ నెంబర్ టోటల్ తీసుకోవడం వల్ల మనకు నెగిటివ్ ప్రభావం పడుతుంది మన మీద అనేది ఈ వీడియోలో తెలుసుకున్నారు కదా. ఈ యొక్క డేట్ ఆఫ్ బర్త్ను అనుసరించి, మీ యొక్క ప్రొఫెషన్ అనుసరించి మీకు ఏ మొబైల్ నెంబర్ అనేది సూటబుల్గా ఉంటుంది అని మీరు చెక్ చేసుకొని కనుక మీరు మొబైల్ నెంబర్ తీసుకున్నట్లయితే మీరు ఏ రంగంలో ఉన్నా, అంటే ఇప్పుడు చెప్పినటువంటి టోటల్లో మీ డేట్ ఆఫ్ బర్త్కు అనుగుణంగా తీసుకున్నట్లయితే మీరు ఏ రంగంలో ఉన్నా కూడా మీరు మీ యొక్క రంగంలో మీరు సక్సెస్ అయ్యే అవకాశం ఉంటుంది. ఒకవేళ డబ్బుకు ఆర్థికంగా ఇబ్బందులు ఏమన్నా ఉంటే ఆ వాటికి సంబంధించినటువంటి నెంబర్లు తీసుకోవడం వల్ల ఆ ఆర్థిక ఇబ్బందులు అనేవి తొలగిపోయే అవకాశం అనేది ఈ యొక్క మొబైల్ నెంబర్ అనేది కలిగిస్తూ ఉంటుంది. కాబట్టి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ మరియు షేర్ చేయండి. Thank you for watching.